అప్పులు చేయడం అనేది అలవాటుగా మారితే బయటపడడం ఎలా? మందు తాగటం అలవాటైతే బయటపడటం ఎలా? డ్రగ్స్ తీసుకోవడం అలవాటైతే బయటపడటం ఎలా? గుర్రపందాలు అలవాటైతే బయటపడటం ఎలా? పేకాట అలవాటైతే బయటపడటం ఎలా? వీటన్నిటికీ ఎలాగో ఆన్సర్ దీనికి కూడా అలాగే. ఇది కూడా అలాగే ఆన్సర్. ఓకే. సో ఇక్కడ ఏంటంటే అప్పు చేయటం అనేది అలవాటుగా మారింది అన్నప్పుడు, అలవాటు అంటే ఏంటంటే అండి, ఇందాక ఎవరు అడిగారు కాన్షియస్గా అనేది, అంటే అలవాటు అనే దాని ముందు మనం కనుక అర్థం చేసుకుంటే, అలవాటు అంటే ఏంటంటే అన్కాన్షియస్గా అంటే అసంకల్పితంగా మన ప్రమేయం లేకుండా, మన నియంత్రణ లేకుండా, మనకి ఏమాత్రం బాధ్యత లేకుండా, అంటే మన ఆలోచన ఏమాత్రం మన ఆలోచన పరిధిలో లేకుండా మనం అవుట్ ఆఫ్ కంట్రోల్ అంటే మన కంట్రోల్ లేకుండా చేసేసే పని అలవాటు. రైట్? అంటే ఏంటి, మనకు స్పృహలో లేకుండా చేసే పని అలవాటైనప్పుడు అలవాటు బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి? అదే పని అలవాటుగా చేయాలి, అంటే స్పృహలో ఉండి చేయాలి. మ్యాజిక్ ఏంటంటే దీనికి ఒక మంచి స్ట్రాటజీ, చాలా మంచి స్ట్రాటజీ ఉందండి. ఈ అప్పులు చేయడం అనేది అలవాటుగా మారితే, ఈ అప్పులు చేయడం అనే అలవాటే కాదు, ఏదైనా సరే మీరు అలవాటుగా మారితే అలవాటుని బ్రేక్ చేయటం అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. అంటే మిగతా వాళ్ళు ఎవరు ఇప్పటికి చెప్పుండరు. అటువంటి ఆ వ్యవహారాన్ని ఒక అలవాటు చెప్తాను నేను, దాని బ్రేకింగ్ స్ట్రాటజీ. మీరు చేస్తున్న పని ఆపద్దు, కానీ అదే పని మీరు స్పృహలో ఉండి చేయండి. అప్పులు చేయటం అలవా అంటే అప్పులు చేస్తున్నప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఏమవుతాయి, దీనికి వడ్డీ ఎంత కడతాను నేను, దీనికి నా మీద లోడ్ ఎంత పడుతుంది, నేను ఏం చేయాల్సి వస్తుంది, ఇవేమీ ఆలోచించకుండా ఆలోచనారహితంగా మీరు అప్పులు చేస్తారు. కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నానంటే ఆలోచించి అప్పులు చేయండి. అంటే నేను ఇప్పుడు లక్ష రూపాయలు అప్పు చేస్తే దీనికి నెలకు వడ్డీ ఎంత కట్టాల్సి ఉంటుంది, ఆ వడ్డీ నేను కనుక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు కడితే ఈ అసలు ఈ వడ్డీయే కడుతూ ఉంటే నేను అసలు ఎప్పుడు తీర్చాల్సి వస్తుంది, ఈ వడ్డీ కట్టడం ద్వారా నా ఇంట్లో నా పెళ్ళానికి కానీ నా పిల్లలకి కానీ నాకు కానీ ఏ ఏ అవసరాలు నేను త్యాగం చేయాల్సి ఉంటుంది, అంటే కూరగాయలు త్యాగం చేయాలా, సినిమాలు త్యాగం చేయాలా, లేకపోతే ఒంటి మీద బట్టలు త్యాగం చేయాలా, ఏమేమి పోతాయి అంటే ఒకటి వచ్చిందంటే రెండోది పోతుంది. కాబట్టి ఈ లక్ష రూపాయల అప్పు నా జీవితంలోకి వచ్చిందంటే నా జీవితం నుంచి ఏ సుఖాలు పోతాయి, ఏ సౌకర్యాలు పోతాయి, ఏ విషయాలు నా జీవితం నుంచి బయటికి పోతాయని ఆలోచించి నిర్ణయం తీసుకుని అప్పుడు నిరభ్యంతరంగా లక్ష రూపాయల అప్పు రెండు రూపాయలు మూడు రూపాయలు ఏం కర్మ, పది రూపాయల అప్పు వడ్డీకైనా సరే చేయండి. అలా ఎంతకాలం చేస్తారో చూడండి, అంతే. అలా ట్రై చేసి చూడండి, బయటపడతారో లేదో నాకు చెప్పండి. రైట్? ప్రాబ్లం ఏంటంటే మనం ఆ కాన్సిక్వెన్సెస్ అనేదాన్ని ఆలోచించం. అది ఆలోచించి చేయటం మొదలుపెట్టండి. మానవ మాత్రుడు అనేవాడు ఎవడు ఆ అలవాటుని కంటిన్యూ చేయలేడు. రైట్.